కదా!
చాలా మంది బైబిల్ని భూత పుస్తకం లాగా మాట్లాడుతున్నారు.
అవును.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా అది భూత పుస్తకమే.
ఎట్లా అవుతుంది?
నేను మీకు కొన్ని రిఫరెన్స్ ఇస్తాను.
తీయించండి సార్. మనుషులు చేశారా, దేవుళ్ళు చేశారా?
దేవుడే చేసించాడు. నీ దేవుడైన యెహోవా నేను సెలవిచ్చుచున్నదేమనగా నీ చెరు భార్య తీసి వాళ్ళకి అప్పగింతును.
దేవుడు చేశారా? బైబిల్లో మీరు ఏదైతే భూతం ఉంది అని చెప్పి అంటున్నారో అవి మనుషులు చేశారా, దేవుడు చేశారా అనేది నా ప్రశ్న.
దేవుడే చేయించాడు.
దేవుడు.
హాయ్ ఫ్రెండ్స్, దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో జాంబవంతుడు, రామాయణంలో కనిపించేటువంటి మహాబలశాలి అయి ఉన్నటువంటి ఈ జాంబవంతుడు ఎలా పుట్టిండు అనేసి ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో కేవలము ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషించి బైబిల్ని భూత పుస్తకం అని మాట్లాడుతున్నారో అటువంటి వారందరికీ వర్తిస్తుంది. మిగిలిన మంచి హైందవులకు ఈ వీడియో వర్తించదు. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడే మీరు ఈ వీడియోని స్టాప్ చేయండి. ఈ యొక్క విషయాన్ని మనము వాల్మీకి రామాయణంలో బాలకాండంలో చూడవచ్చు. చూడండి, ఈ యొక్క గ్రంథకర్త వచ్చి పుల్లెల శ్రీరామచంద్రుడు. మనం ఈ యొక్క స్టోరీలో కానీ చూసేటప్పుడు దశరథ మహారాజు అశ్వమేధ యాగాన్ని జరిగిస్తాడు. అదైన తర్వాత ఆ అశ్వమేధ యాగంలో నుంచి ఒక ఆత్మ బయటకు వచ్చి పాయసాన్ని ఇస్తుంది. ఈ పాయసాన్ని తీసుకొని పోయి వాళ్ళ భార్య అయి ఉన్నటువంటి కౌసల్యకి ఇచ్చినప్పుడు ఆమె గర్భవతి అవుద్ది. ఆ సందర్భంలో జరిగేటువంటి ఒక సన్నివేశము, విష్ణువు భూమిపైన రామావతారం ఎత్తే సందర్భంలో రాముడు ఈ భూమికి ఎందుకు వస్తాడంటే రావణాసురుణ్ణి చంపేకి. రావణాసురుడు చాలా బలశాలి అయి ఉంటాడు, అతనిని ఎవరు చంపేదానికి అసాధ్యమై ఉంటుంది. అటువంటి సందర్భంలో ఏం జరుగుద్దంటే ఈ బ్రహ్మ ఏం చేస్తాడంటే రాముడికి సపోర్ట్గా ఉండేదానికోసము దేవతలకు అందరికీ చెప్తాడు, మీరు అన్ని సృష్టిల్ని సృష్టించండి, రాముడికి సహాయపడేటట్టుగా అన్ని రకములైన ప్రాణుల్ని జంతువుల్ని అన్నీ సృష్టించమని చెప్పే ఒక సందర్భాన్ని మనము ఇప్పుడు చూద్దాము. చూసేటప్పుడు చూడండి, జాంబవంతుని జననం, వాల్మీకి రామాయణం బాలకాండ 17వ సర్గ 3 నుండి 6 శ్లోకాలు. శ్లోకం యొక్క తాత్పర్యాన్ని చూస్తే, అన్ని మాయలు తెలిసిన వారు, శూరులు, వాయువేగముతో సమానమైన వేగము కలవారు, నీతిజ్ఞులు, బుద్ధి సంపన్నులు, విష్ణువుతో సమానమైన పరాక్రమము కలవారు, చంప శక్యము కానివారు, వివిధోపాయజ్ఞులు, దివ్య శరీరములు కలవారు, సర్వాస్త్రములు శక్తి వంటి శక్తి గలవారు, అమృతమును భుజించిన వారి వలె తృప్తి పాసాదులు లేనివారు, మీతో సమానమైన పరాక్రమము కలవారు అగు పుత్రులను ఉత్తమాప్సర స్త్రీలయందును గంధర్వ స్త్రీలయందును వానర రూపమున సృజింపుడు. ఎలుగబండులలో శ్రేష్టమైన జాంబవంతుని నేను చాలా కాలము క్రితమే సృజించి ఉన్నాను. నేను ఆవులించినప్పుడు అతడు నా ముఖము నుండి హఠాత్తుగా ఆవిర్భవించినాడు. చూడండి, ఇక్కడ బ్రహ్మ చెప్తా ఉండు అందరిని సృష్టించండి అని చెప్పేసి ఆయనే చెప్తున్నటువంటి ఒక మాట, ఎలుగు బంటులలో శ్రేష్టమైన జాంబవంతుని నేను చాలా కాలము క్రితమే సృజించి ఉన్నాను. నేను ఆవిలించినప్పుడు, అంటే ఇతను ఆవిలించినప్పుడు అతడు నా ముఖము నుండి హఠాత్తుగా ఆవిర్భవించినాడు. అంటే ఇతను ఆవిలించేటప్పుడు హఠాత్తుగా జాంబవంతుడు భూమిపైన ఆవిర్భవించిందంట. చూడండి ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. భూమిపైన ఎంతమంది ఆవిలిస్తూ ఉండరు రోజు. సరే, ఇతను దేవుడు కదా, ఇలా ఆవిలిస్తే అంటే దేవతలకు కానీ ఆవిలింపులు వస్తాయా? దేవతలు కానీ నిద్రపోతారా? నిద్రపోయే వాళ్ళు దేవుళ్ళు అనగలరా ఎవరైనా? మీరే ఆలోచించండి. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ కానీ చూసినప్పుడు బ్రహ్మ ఆవలించినప్పుడు జాంబవంతుడు భూమి మీద ఆవిర్భవించిందంట. ఇది సాధ్యపడుద్దా? మీరేమైనా ఈ యొక్క పాయింట్ ద్వారా మాతో ఏమైనా మాట్లాడాలనుకుంటే, మాకేమైనా తెలపాలంటే కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. ఈ యొక్క చిన్న వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కేవలము ఎవరెవరైతే బైబిల్ని దూషిస్తూ ఉన్నారో, బైబిల్లో లేని కార్యాలు ఉన్నాయని చెప్పి అపప్రచారం చేస్తున్నారో అటువంటి వారి కొరకు మాత్రమే చేయబడింది. మిగిలిన మంచి హైందవుల కొరకై కాదు. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.